ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రం సాధించుకొని 11 సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగాన్ని పూర్తిగా సంక్షోభంలో నెట్టేస్తున్నటువంటి పరిస్థితి పాలకులు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు మారినా విద్యార్థుల సమస్యలు మారడం లేదు. విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో పాలకులు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. తెలంగాణ ఉద్యమ నినాదం నీళ్లు, నిధులు, నియామకాలు. ఆనాడు ఉద్యమ సమయంలో ఎంతోమంది విద్యార్థులు, యువకులు ఈ నినాదం కోసము తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర స్వరాష్ట్రంలో సాధనలో అనేక రకమైనటువంటి ఉద్యమాలు చేసిన పరిస్థితి. విద్యార్థులు లాఠీ దెబ్బలు తిని జైలు జీవితాలు గడిపి ఎన్నో అక్రమ నిర్బంధాలు, అక్రమ కేసులు ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో కూడా గత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ నుండి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగాన్ని పూర్తిగా ధ్వంసం చేసి కార్పొరేట్ విద్యా సంస్థలను పెంచి పోషించి రెడ్ కార్పెట్ వేసి లైసెన్స్లు ఇచ్చుకుంటూ విద్యా వ్యాపారానికి యథేచ్ఛగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళకు అవకాశం కల్పించింది. అంటే 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకొని 10 సంవత్సరాల కాలంలో ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయడంలో విఫలం చెంది ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీ అరికట్టలేకపోవడం వల్ల ఉద్యమ సమయంలో ఆనాడు ఉద్యమ నేతగా ఉన్నటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత KG to PG ఉచిత నిర్బంధ విద్య అమలు చేస్తామని చెప్పారు. అది నా జీవితకాలం చెప్పేసి అనేక సందర్భాల్లో చెప్పారు. చెప్పిన విధంగా ఆయన అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగి కనీసం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు రద్దు కాదు, కనీసం వాళ్ళు చేస్తున్న ఫీజుల దోపిడీని అడ్డుకట్ట వేయలేకపోయిండు. ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయలేకపోయిండు. ప్రభుత్వ విద్యారంగ అధిక నిధులు కేటాయించలేకపోయిండు. అంటే 10 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగాన్ని పూర్తిగా ధ్వంసం చేసి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని విపరీతంగా పెంచుకో విధంగా లైసెన్స్లు ఇచ్చి రెడ్ కార్పెట్ వేసి వారి యొక్క విద్యా వ్యాపారానికి పరోక్షంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రోత్సహించింది. అనేకమైన సమస్యలు ఉన్న తరుణంలో ఈ సమస్యలకు సంబంధించినటువంటి పరిష్కారం కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రభుత్వ విద్యారంగాన్ని అదేవిధంగా కార్పొరేట్ విద్యా సంస్థలు చేస్తున్నటువంటి ఫీజుల దోపిడీని అరికడతామని చెప్పేసి ఆనాటి పీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి revanth reddy గారు అనేక సందర్భాల్లో చెప్పిండు.